చూస్తున్నా కదా, ఇవైతే మనకి ప్యూర్ కడీ జార్జెట్ సారీస్ వస్తాయండి. పైదైతే ఈ ఒక టూ are three saris ఏంటంటే ఆర్గంజా ఫీల్లో కూడా ఉన్నాయి. ఇవైతే మంచి లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. సారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఫ్లెక్సిబుల్గా ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. యాక్చువల్గా బయట మార్కెట్లో ఎయిట్ థౌసండ్ ప్లస్ సేల్ అవుతున్న సారీస్ మీకు ఏంటంటే ఆఫర్లో ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి ఏంటంటే డ్యామేజ్లు అలా ఏం లేవు. సారీస్ అయితే మంచి ఫ్రెష్ సారీస్. లిటిల్ బిట్ ఒకసారి ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సారీ ఓకే అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈవెన్ వన్ సారీ నీడ్ ఉంది అన్న వన్ సారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది all over India free shipping వస్తుంది. Fourteen ninety nine free shipping అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. మంచి లైట్ పేల్ ఆరెంజ్ సారీ అండి. ఇది కూడా మనకి ఆర్గంజా అయితే వస్తుంది, సెమీ ఆర్గంజా వస్తుంది. కడి జార్జెట్లోనే ఆర్గంజా ఫీల్ అనమాట. అండ్ మనకి సారీ అంతా ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వస్తుంది. లైట్ ఆరెంజ్ షేడ్ అండి. మనకి కలర్ ఏంటంటే లైట్ ఆరెంజ్ షేడ్. సారీ అయితే ఓవరాల్గా చాలా క్లాసీగా ఉంది. ఇప్పుడు మనకి మంచి ట్రెండింగ్ కలర్ కూడా ఆరెంజ్ అనేది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. Free shipping all over India ఎక్కడికైనా. ఇవేంటంటే long frock, lehenga, crop top, dupatta purpose అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అండి. Most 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 trending item. And చెప్పాను కదా, మార్కెట్ ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ నుండి ఎయిట్ థౌజండ్ అమ్మే సారీస్ మీకు ఓన్లీ ఆఫర్లో ఫోర్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు కొంచెం వెంటనే అయితే బై చేసుకోండి. ఇదైతే కంప్లీట్గా మనకి ఏంటంటే జార్జెట్ ఫీల్ అయితే వస్తుంది. ప్యూర్ కడి జార్జెట్. మనకి ఏంటంటే ప్యాటర్న్ అయితే చాలా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only fourteen ninety nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా Anniversary sale కాబట్టి మీకు ప్రైస్ అనేది తగ్గింది. మామూలుగా మనం కూడా సిక్స్టీన్ నైంటీ నైన్ సేల్ చేసినవి, కాకపోతే మీకు Anniversary సేల్లో మనకి లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి నేను ఆఫర్ అనేది ఇచ్చేస్తున్నాను. ఓకే అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఎవరికి నచ్చితే వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్ స్టైల్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ సారీస్కి వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ బ్రొకెట్ స్టైల్ వస్తుంది. అండ్ కొంచెం ఆర్గంజా ఫీల్ ఉన్న వాటికేమో ప్లెయిన్ బ్లౌజ్లు అయితే వచ్చేస్తాయి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతాయి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. మంచి చెర్రీ రెడ్ సారీ అండి. ఇది కూడా మనకి ఏంటంటే లిటిల్ బిట్ ఆర్గంజా ఫీల్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మొత్తం మనకి మీనా జరీ వీవింగ్ అండి. సారీ అంతా సేమ్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్. బయట మార్కెట్లో ఎయిట్ థౌసండ్ ప్లస్ ఉన్న saris only fourteen ninety nine అండి. Four thousand to eight thousand range ఉన్నాయి. అండ్ యాక్చువల్గా నిన్న నేను ఒక వీడియో కూడా చూసాను, some misprint or mistake saris కూడా కడీ జార్జెట్లో only two thousand eight hundred అంటున్నారు. అలాంటిది మీకు మిస్టేక్, మిస్ప్రింట్ ఏది లేకుండా కూడా మీకు ఏంటంటే మంచి ప్రైస్కే వచ్చేసింది. అండ్ మనకి ఫ్రెష్ మిక్స్ కాబట్టి చాలా మంచి ప్రైస్ వచ్చింది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. Fourteen ninety nine free shipping అండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికైతే ప్లెయిన్ వస్తుంది, ఓకేనా? అండ్ ఆర్గంజా సారీ అంటున్నారు, కడీ జార్జెట్ అంటున్నారు, కొంచెం గుచ్చుకుంటుందేమో అనే డౌట్స్ ఉంటాయి కదా. ఇదంతా మనకి నైలాన్ ఆర్గంజా అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ జార్జెట్ ఫీలే ఉంటుంది. క్లియర్గా చెప్పాలంటే మనకి సారీ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా full of worthable price. Price వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్. ఈ రోజు వీడియోలో ఏ సారీ అయినా బుక్ చేసుకోవచ్చు. Only fourteen ninety nine free షిప్పింగ్లో అయితే ఉంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, రస్ట్ కలర్. రస్ట్ కలర్కి మొత్తం సిల్వర్ జెరీ వీవింగ్ అనమాట. అండ్ సారీ అయితే మంచి ఫీల్ అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి కూడా the best option and friendly budget. క్లియర్గా చెప్పాలంటే బిలో టూ థౌజండ్ రేంజ్లో మీకు ఏంటంటే సారీస్ చాలా యూనిక్గా ఉన్నాయి. ఏ సారీకి ఆ సారీని టోటల్లీ డిజైనర్ పీసెస్. కడీ జార్జెట్లో కూడా ఏ డిజైన్ కా డిజైన్, మీకు డిజైన్ మ్యాచింగ్ కూడా లేవు, క్లియర్గా చూసుకోండి. వన్ ఆర్ టూ సారీస్ మాత్రమే డిజైన్ మ్యాచింగ్ వచ్చాయి. అండ్ మంచి కలర్స్ వచ్చాయి, మంచి డిజైన్స్ అయితే వచ్చేసాయి. చాలా చాలా బాగున్నాయి. కలర్ మ్యాచింగ్ ఈచ్ డిజైన్లో వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మీరు లేట్ చేసే కొద్ది ఐటమ్ ఉంటుందని గ్యారంటీ అయితే లేదు. అండ్ శారీ ప్రైస్ కూడా very very reasonable, only fourteen ninety nine free shipping. And sari colour చూసుకోండి, లైట్ లెమన్ ఎల్లో అండి. లైట్ లెమన్ ఎల్లో చాలా చాలా యూనిక్గా ఉంటుంది అండ్ మంచి ట్రెండింగ్ కలర్. మీకు సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ కావాలి అంటే సెల్ఫ్ బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే బ్రొకెట్ స్టైల్ మనకి ఏంటంటే ఇది బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వచ్చేసింది. ఈ బ్లౌజ్ అయినా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకుంటే కనుక అదర్ సారీస్కి ప్యారప్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. లేదు అంటే కాంట్రాస్ట్ మిర్చి రెడ్ కానీ లేదంటే పింక్ కలర్ కానీ ఇలా కాంట్రాస్ట్ అయినా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ రాయల్ బ్లూ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ మీ దగ్గర ఉన్న బ్లౌజులతో కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చు అండి. పర్టికులర్గా అవే బ్లౌజెస్ సేమ్ బ్లౌజెస్ వెయ్యాలని ఏం లేదు. కలెక్షన్ అయితే చాలా చాలా యూనిక్గా ఉంది. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కడి జార్జెట్ అండి. వస్తే ఏదన్నా చిన్న మిస్ప్రింట్ మాత్రమే వస్తుంది, డ్యామేజ్లు అయితే అసలు నోటీస్ అవ్వలేదు. హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ లేవన్నమాట. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ఇన్ కేస్ ఏదన్నా వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. నేను అందుకే క్లియర్గా చెప్తున్నాను. అది కూడా నాకైతే నోటీస్ అవ్వలేదు. కాకపోతే ఐటమ్ తీసుకునేది అందరం ఒకే దగ్గర తీసుకుంటాం కాబట్టి నేను అది కూడా మెన్షన్ చేస్తున్నాను. వాళ్ళు మెన్షన్ చేశారు కాబట్టి నేను మెన్షన్ చేస్తున్నా. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మంచి గ్రే కలర్, గ్రే కలర్కి కూడా మనకి ఏంటంటే లైట్ సిమెంట్ కలర్లో కూడా లైట్ షేడ్ అండి. చాలా చాలా లైట్ షేడ్ అండ్ కలర్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ that మీకు అంతా సిల్వర్ వీవింగ్ అండ్ చిన్న చిన్న మనకి ఏంటంటే పికాక్ ఫెదర్స్ టైప్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. మొత్తం సిల్వర్ వీవింగ్. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే fourteen ninety nine free shipping అండి. అండ్ టాజిల్స్ కూడా మళ్ళీ మీరు స్పెషల్గా టాజిల్స్ వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఆ టాజిల్స్ వేసుకున్నా కూడా సరిపోతుంది. ఆ టాజిల్స్ ఉంచుకున్నా కూడా. లెమన్ ఎల్లో కలర్లో ఇంకొక సారీ అండి. ఇది కూడా చూడండి కలర్ ఎంత బాగుందో, చాలా యూనిక్గా ఉంది. చిన్న చిన్న మ్యాంగో బుట్టి, కాపర్ వీవింగ్ అనమాట. చిన్న చిన్న మ్యాంగో బుట్టి, చాలా లుక్ వైజ్ అయితే మంచి ఎలిగెంట్ రాయల్ లుక్ అయితే ఉన్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రిఫర్ చేసుకోవాలి అని అనుకున్నా మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ప్రిఫర్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఒకే కస్టమర్ నాకేంటంటే ఇలాంటి సారీస్ నాలుగైదు సారీస్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కస్టమర్స్. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ అంతకుముందు మనం సిక్స్టీన్ నైంటీ నైన్ ఇచ్చినవి, కాకపోతే ఏంటంటే ఫ్రెష్ మిక్స్లో వచ్చినందుకు ప్రైస్ అయితే తగ్గుతుంది. అండ్ that మనం Anniversary sale కూడా పెట్టాం కాబట్టి మీకు రీజనబుల్గా అయితే ఇస్తున్నాము. ఇంతకు మించి ప్రైస్ అయితే ఏం తగ్గదు. నో బార్గెనింగ్, నో రిటర్న్స్ అండి. శారీ నచ్చిందా ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. యాక్చువల్గా నిన్న ఇంకో కలర్ కలర్ కూడా ఉంది దీంట్లో, బట్ ఆ కలర్ అయితే సోల్డ్ అవుట్. నిన్న లైవ్ ఇచ్చాం కదా ఆల్రెడీ my ట్రెండీలో. అండ్ ఇది బ్లౌజ్ అనమాట, బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, డబల్ షేడ్ అనమాట. సారీ లుక్ అంతా చూడండి. మనకి వీవింగ్లో కూడా ఒక డిజైన్ అయితే డైమండ్ డిజైన్ వస్తుంది, ఇంకొక డిజైన్ వచ్చేసి ఒక్కొక్క సర్కిల్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఒక్కొక్క సర్కిల్.
ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా. ఇదేమో డాట్స్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి జిగ్జాగ్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి డైమండ్ వచ్చింది. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అండి. శారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా లైట్ పెసర గ్రీన్ అండి. కలర్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. ఆడ ప్రైస్ కూడా full of worthable price, only fourteen ninety nine అండి. బయట ఏంటంటే ఫోర్ థౌజండ్ ప్లస్ నుండి ఎయిట్ థౌజండ్ వరకు కూడా సేల్ చేస్తున్న ఐటమే. కాకపోతే మీకైతే చాలా చాలా ఫ్లెక్సిబుల్గా అయితే వచ్చేసింది. Only fourteen ninety nine free షిప్పింగ్లో అయితే ఉంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఈవెన్ వన్ శారీ కావాలి అన్నా సపోజ్ మీకు వన్ శారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది all over India free shipping కూడా వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. మళ్ళీ బ్లౌజ్ చూపించలేదు అని పెడుతున్నారు క్లియర్గా. నేను క్లియర్గా అన్నీ చూపిస్తానండి, చూపించకుండా అయితే ఉండము. ఏదన్నా వన్ శారీ మిస్ అయితే అవ్వచ్చు, కానీ ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మీకు బ్లౌజ్లు అన్నీ చూపించే వీడియో ఇస్తాము. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఏ సారీ నీడ్ ఉంది అంటే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా మీకు నచ్చిన సారీస్ అయితే వెంటనే బింగ్ చేసేసుకోండి. ఫెసిలిటీ ఉంటే కొరియర్ చేస్తాము, లేదు అంటే మేము పికప్ అయినా ఇచ్చేస్తాము, నో ఇష్యూ. కావాలి అని అనుకున్న వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ మంచి మెరూన్ కలర్ అండి, కాపర్ వీవింగ్, గోల్డ్లోనే కాపర్ వీవింగ్ అనమాట. అండ్ బ్లౌజ్ సారీ అయితే ఓవరాల్గా లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. ఇదే లాస్ట్ సారీ. మనం వేర్ చేసినా కూడా సారీ క్లాసీగా ఉంటుందండి. సింగిల్ వన్ కావాలి అన్నా సింగిల్ వన్ పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా full of worthable, only fourteen nine and fourteen ninety nine అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది all over India free shipping. ఇది ఈరోజు కలెక్షన్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.